దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ యొక్క జూన్ మాసములో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈ జూన్ మాసం యొక్క వాగ్దానముతో మిమ్మల్ని దర్శించుటకు ప్రభువైన రక్షకుడు యేసుక్రీస్తు వారు చేసిన ఈ యొక్క ఉన్నతమైన కృపను బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ జూన్ నెలలో మనము గమనించండి, ఒక నూతనమైన వాగ్దానము గుండా ముందుకు కొనసాగాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. గత నెలలో మనం చూసినప్పుడు ఎక్కువ ఎండతో, ఎక్కువ వేడితో కూడా మనం ఎక్కువ ఉష్ణోగ్రతను మరి తట్టుకొని మనం ముందుకు సాగడానికి ప్రభు కృప చూపాడు. ఈ నెలలోనూ దేవుడు మనల్ని నూతన మార్గములో గొప్పగా ప్రభు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. చదువుకుందాం. బైబిల్ నుండి ఒక మాటను నేను చదువుతాను. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనములో, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ఈ యొక్క వాక్యము ఈ నెల వాగ్దానముగా మనందరికీ ప్రభు ఇస్తూ ఉన్నాడు. ఇందులో ఈ ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనములో మనము చివరి భాగాన్ని చదువుకున్నట్లయితే, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును అనే మాట ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మనం వర్ధిల్లాలంటే అందరికీ ఆశ ఉంటుంది, నేను వర్ధిల్లాలి, నేను వర్ధిల్లాలి, నాకు ఆశీర్వాదం కావాలి, అభివృద్ధి కావాలి అని. మనం వర్ధిల్లాలి అంటే ఏం చేయాలి? నీతిగా బ్రతకాలి. వర్ధిల్లాలంటే ఏం చేయాలి? ప్రభు మార్గములను అనుసరించాలి. ప్రభుకి ఇష్టం లేని వాటిని తీసివేయాలి. ప్రభు మార్గాన్ని అనుసరించి ప్రభుకి ఇష్టం లేని వాటిని మనం తీసివేసేటప్పుడు దేవుడు మన మార్గములో ఒక చక్కని అభివృద్ధిని ఇస్తారు. అదే ఇక్కడ యోబు గ్రంథంలో మనం చదివాము, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయుదును. అంటే బైబిల్ సెలవిస్తుంది. ఒక ప్రశ్న మనల్నే మనం వేసుకుందాం, నేను అభివృద్ధి పొందుకోవాలంటే ఏం చేయాలి? అదే యోబు భక్తుడు ఇంకొక చోట కూడా చెప్తాడు. యోబు గ్రంథము ఇరవై రెండు ఇరవై మూడులో మనం చూసేటప్పుడు, నీవు అభివృద్ధి పొందాలంటే సర్వశక్తిని వైపు తిరగాలి.
సర్వశక్తుడైన దేవుని వైపు మనం తిరిగినప్పుడు మనం వర్ధిల్లుతాము. రెండవది, మన గుడారములో నుండి దుర్మార్గమును పూర్తిగా తొలగించాలి. సర్వశక్తిని వైపు మనం తిరగాలి. మన గుడారములో నుండి దుర్మార్గమును పూర్తిగా తొలగించాలి అని అక్కడ చెప్తా ఉన్నాడు. అప్పుడే నువ్వు అభివృద్ధి పొందుకుంటావు. ఏదో నామకార్థంగా నువ్వు సంఘానికి వెళ్ళినందువలన కాదు, ఏదో పై పై భక్తి చేసినందువలన కూడా కాదు, ఆచార ప్రకారముగా నువ్వు భక్తి చేయటం వలన కూడా కాదు, తల్లిదండ్రులు మందిరానికి వెళ్తున్నారు నేను కూడా వెళితే నాకు నేను వర్ధిల్లుతాను, నేను అభివృద్ధి పొందుకుంటాను అని కూడా కాదు. కానీ ప్రభు చెప్తున్నాడు, సర్వశక్తుడైన దేవుని వైపు నువ్వు తిరుగు. రెండవది, నీ గుడారములో నుండి దుర్మార్గమును తొలగించు అని స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మాత్రమే కాదు, యెషయా గ్రంథములో మూడవ అధ్యాయంలో మనం చూసేటప్పుడు పదే వచనములో, నీతిమంతులు వారి క్రియల ఫలమును అనుభవించెదరు. నీ నీతికి తగ్గట్లుగా నువ్వు అభివృద్ధి పొందుకుంటావు, నీ నీతికి తగ్గట్లుగా నువ్వు వర్ధిల్లుతావు, నీ నీతికి తగ్గట్లుగా నీకు క్షేమము కలుగుతూ ఉంది. నువ్వు ఎంత మాత్రమైతే నువ్వు నీతిగా జీవిస్తున్నావో అంతకంతకు అంచెలంచెలుగా నువ్వు వర్ధిల్లుతూ ఉంటావని ప్రభువారు అక్కడ సెలవిస్తున్నారు. ఉదాహరణకి జనరల్గా మనం ఆలోచించేటప్పుడు చెట్లు చూస్తాం, చెట్లు, వృక్షాలు. ప్రతి చెట్టుకి సూర్యకాంతి చాలా అవసరం. ప్రతి చెట్టుకి సూర్యకాంతి చాలా అవసరమై ఉన్నది. ఆ సూర్యకాంతి ఉంటే ఆ సూర్య రశ్మి వలన ఆ యొక్క చెట్టు ఎదుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఎండ లేకుంటే ఆ యొక్క ఉష్ణోగ్రత ఆ చెట్టు పైన పడలేదో ఆ యొక్క చెట్టు వాడిపోతూ ఉంటుంది. అదేవిధముగా మనము కూడా యేసు క్రీస్తు వారి యొక్క వైపు మనం చూడాలి. లేదంటే నీతి సూర్యుడైన యేసు క్రీస్తు వైపు మనం చూస్తే ఆయన మహిమ మనకు, మన కుటుంబాలకు ఎంతో ఆశీర్వాదకరంగా మారుతుంది. మలాకి గ్రంథంలో మనం చదువుతూ ఉంటాం, నాలుగో అధ్యాయం రెండో వచనములో, అయితే ఆయన నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కలు ఆరోగ్యము మనకు కలుగచేయును అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి గమనించండి, నీతి సూర్యుడైన యేసు వైపు, నీతి సూర్యుడైన దేవుని వైపు మనం చూస్తే మనం ప్రకాశిస్తాం. ఆయన వైపు తిరిగితే మనం అభివృద్ధి పొందుకుంటాం. ఆయన వైపు మనం తిరిగినప్పుడు గొప్పగా మనం ప్రకాశిస్తామని చెప్పి ఈ లేఖనము స్పష్టంగా చెప్పబడుతూ ఉన్నది. ఆయన వైపు మనం తిరిగినప్పుడు ఆయన మన వైపు తిరుగుతూ ఉన్నారు. బైబిల్లో మనం చూస్తూ ఉంటే రెండు దినవృత్తాంతముల పుస్తకములో ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో చెప్తాడు, నా పేరు పెట్టబడిన నా ప్రజలు తము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తము చెడు మార్గములన్నిటినీ కూడా విడిచిపెట్టిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమునకు అభివృద్ధి కలిగిస్తానని చెప్తున్నాడు. దేవుడు ఇక్కడ చెప్పే మాట ఒకటి ఉన్నది, నా పేరు పెట్టబడిన నా ప్రజలు అంటే నా సొంత ప్రజలు, నా సొంత ప్రజలు, నా పేరును పెట్టుకున్న నా ప్రజలు తమ చెడు మార్గాలు విడిచిపెట్టాలి. దుర్మార్గమును ఇంటి నుండి పూర్తిగా తీసివేయాలి. దుర్మార్గమును ఆ దేశములో నుండి తీసివేయాలి. దుర్మార్గమును తన యొక్క శరీరముల నుండి తీసివేయాలి. దేవునికి నచ్చనివి ఏవి ఉన్నా కానీ వాటిని పూర్తిగా విసర్జించి దేవునికి నచ్చని వాటిని పూర్తిగా తన ఇంట్లో నుండి, ఒంట్లో నుండి, దేశములో నుండి తీసినప్పుడు ఆ దేశము ఆశీర్వాదకరముగా ఉంటుంది, ఆ కుటుంబము ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఆ వ్యక్తి ఆశీర్వాదకరంగా ఉంటాడు. వర్ధిల్లాలి అని చెప్పేటప్పుడు మొదట మనము మనల్ని సరిదిద్దుకునేటప్పుడు మనం వర్ధిల్లుతాం. విశ్వాసములో సరిదిద్దుకోవాలి, పరిశుద్ధతలో సరిదిద్దుకోవాలి, క్రియలలో సరిదిద్దుకోవాలి. మనమందరము కూడా దేవుని యొక్క ఆయనకు నచ్చిన మార్గములో, దేవుడు ఇష్టపడే మార్గములో మనం వెళ్ళేటప్పుడే మనం వర్ధిల్లుతామని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. రెండో దినవృత్తాంతముల పుస్తకములో యోషియా అని ఒక రాజు ఉంటాడు. యోషియా అని ఒక రాజు ఉంటాడు. ఈయన రెండో దినవృత్తాంతములు ముప్పై నాలుగు ఒకటి రెండు వచనాలను మనం చదువుకునేటప్పుడు ఈయన ఏలనారంభించినప్పుడు ఎనిమిది ఏండ్లవాడు, ఎనిమిది ఏండ్ల వాడై ముప్పై ఒక్క సంవత్సరములను పరిపాలన చేసినట్లుగా బైబిల్లో చూస్తూ ఉన్నాం.
ఈయన దేవుని దృష్టికి నీతిని అనుసరించి కుడికైనను ఎడమకైనను తొలగిపోకుండా నీతిగా న్యాయముగా నడుచుకున్నాడు. మాత్రమే కాదు, తన పితరుడైన దావీదు యొక్క మార్గములను అనుసరించి దేవుణ్ణి మంచిగా అనుసరించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ వాక్యమే సెలవిస్తుంది, యెహోవా దృష్టికి నీతిని అనుసరించి కుడికైనను ఎడమకైనను తొలగకుండా ఈయన పరిపాలన చేశాడు అనే యొక్క విషయాన్ని చూస్తూ ఉన్నాం. మరి తద్వారా ఈయనకి ఏంటి ఆశీర్వాదం అని అంటే, ముప్పై ఒక్క సంవత్సరములు నిరాటంకముగా ఏ ఆటంకము లేకుండా పరిపాలన చేసినట్లు బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, దుర్మార్గమును అంటే చెడుతనమును చెడుతనమును అపవిత్రతను, ప్రభుకి ఇష్టం లేని వాటిని ప్రభుకి ఇష్టం లేని వాటిని మన నుండి తీసివేస్తే మనం వర్ధిల్లుతాం, మన కుటుంబాలు వర్ధిల్లుతాయి. దేవునికి రావాల్సిన మహిమ వేరెవరికి ఇవ్వకుండా, దేవునికి రావాల్సిన ముఖ్యత్వమును, దేవునికి ఇవ్వవలసిన ప్రాముఖ్యతను మన ఎవరికి ఇవ్వకుండా చక్కగా మనము ఆమె చెడుతనాన్ని, దుర్మార్గమును, కీడును పూర్తిగా తీసివేసినప్పుడు ఆ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే, ఆయనకు నచ్చనివి ఏది చేయకుండా మనం ఉన్నప్పుడు మన కుటుంబాలు వర్ధిల్లుతాయి, మన నివాస స్థలాలు వర్ధిల్లుతాయి, మన దేశము వర్ధిల్లుతూ ఉన్నది అనే యొక్క కార్యము ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం యోబు ఎనిమిది ఆరులో చదివినట్లుగా దుర్మార్గమును విడిచి, దుర్మార్గమును మన కుటుంబాలలో నుండి తొలగించి, మన యొక్క హృదయాలలో నుండి తొలగించి ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం నమ్మి యేసయ్య మార్గములో మనం వెళ్తూ ఉన్నట్లయితే, మన మార్గములన్నిటినీ ప్రభుకు అప్పగించి ఆయన మార్గములో మనం వెళ్ళేటప్పుడు ప్రభు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. కాబట్టి ఈ జూన్ మాసములో దేవుడు నిన్ను వర్ధిల్ల చేయాలనుకుంటూ ఉన్నాడు. ఈ జూన్ మాసములో నిన్ను గొప్పగా హెచ్చించాలనుకుంటున్నాడు. I mean నేను అనేకమైన కుటుంబాలను దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఈ సందేశాన్ని చెప్పేటప్పుడు కొన్ని కుటుంబాలను దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పచ్చని పచ్చని ఆశీర్వాదకరమైన పైరు వలె మీ కుటుంబాలు ఉండబోతూ ఉన్నాయి. ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, ఆమె అనేకమైన పక్షులు, అనేకమైన పావురములు, అనేకమైన ఆమె వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ఆశ్రయం కోరుతూ ఉంటారు.
నిన్న మొన్న లేని ఆశీర్వాదము, లేదా గత ఐదు నెలలు లేని ఆశీర్వాదము ఈ జూన్ నెలలో మీరు పొందుకోబోతున్నారని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ వాక్యము ద్వారా ప్రభు మనందరినీ కూడా దర్శిస్తూ ఉన్నాడు, మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకని మార్గము ప్రభుకు సరైనదిగా ఉన్నట్లయితే, ఒకని మార్గము ప్రభుకు గొప్పగా అది నచ్చినట్లుగా ఉన్నట్లయితే, ఒకని మార్గము ప్రభు ఇష్టపడుతూ ఉన్నట్లయితే ఆ మార్గములో దేవుడు వర్ధిల్ల చేస్తాడని కీర్తనల గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నీ మార్గమును ప్రభుకు అప్పగించండి. ముప్పై ఏడవ కీర్తనలో చదువుతున్నట్లుగా మన మార్గములను ప్రభుకు అప్పగించుదాం. దుర్మార్గాన్ని ఇంట్లో నుండి తీసివేద్దాం, దుర్మార్గాన్ని మన దేశంలో నుండి తీసివేద్దాం, దుర్మార్గమును మన శరీరంలో నుంచి తీసివేసినప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని మనందరినీ వర్ధిల్ల చేయబోతున్నాడు. ఈ జూన్ నెలలో అలాంటి ఒక గొప్ప ఆశీర్వాదమును మనం అనుభవించబోతున్నాం. ఎందుకంటే యెహోవా ఉత్తముడు, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. యెహోవా ఉత్తముడు, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. ఆయన ఉత్తముడని రుచిచూచి మనం తెలుసుకుని ఆయన మార్గములో మనం వెళ్ళేటప్పుడు ఆయన యందు భయభక్తులు గలవారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టడు. ఆయనను ఆశ్రయించు నరులు ధన్యులు, ఆయన వైపు చూచే ముఖములు సిగ్గుపడవు, అవి ప్రకాశించును. కాబట్టి ఈరోజు ఆయన పేరు పెట్టుకున్న మనమందరము కూడా, ఆయన ప్రభు అని నమ్ముతున్న మనమందరము కూడా ఆ దేవాది దేవుని వైపు చూస్తూ ఆమెను ప్రార్థన చేద్దాం. అందరం కూడా తలలు వంచినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మీ నామమునకు మహిమ కలుగునుగాక. యోబు గ్రంథములో మేము చదివినట్లుగా ఎనిమిది ఆరు యోబులో మేము చూసినట్లుగా, ప్రభువా నీతిని బట్టి నీ నివాస స్థలములు వర్ధిల్ల చేయుదును అని చెప్పారు. అవును తండ్రి, మా నీతిని బట్టి మమ్మల్ని, మా కుటుంబాలను, మా దేశాలను, మా పరిచర్యలను, మా యొక్క సంస్థలను, ఉద్యోగాలను, పని స్థలములను మీరు వర్ధిల్ల చేయబోతున్నారు. నేను ఈ సందేశాన్ని వింటున్న బిడ్డలందరూ కూడా నీతిగా బ్రతుకుటకు, నీతిగా జీవించుటకు, నీతి న్యాయములను అనుసరించుటకు మాకు కృప చూపండి. యెహోవా యందు భయభక్తులు కలిగి యెహోవా యొక్క మార్గములో ఆయన అడుగు జాడలలో నడుచుకునే కృప మాకు దయచేయండి. నా దేవా, నా తండ్రి, మీ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ సందేశాన్ని వింటున్న ప్రతి గుడారము వర్ధిల్లునుగాక. ఈ సందేశాన్ని వింటున్న ప్రతి కుటుంబములు ఆశీర్వదించబడునుగాక. ఈ సందేశాన్ని వింటున్న ప్రతి కుటుంబములు ఈ జూన్ నెలలో గొప్పగా వర్ధిల్లునుగాక. మీకే మహిమ, మీ నామానికి మహిమ కలుగునుగాక.
అవును తండ్రి, ప్రార్థన విన్నారు, అలాగే చేయబోతున్నారు. రోగములను తొలగించండి, వ్యాధులను తొలగించండి ప్రభా, అనారోగ్యాన్ని కొట్టివేయండి. ఆర్థికముగా తండ్రి అన్ని వనరులను సమకూర్చండి ప్రభా. శరీర ప్రకారముగా ఆశీర్వదించండి, ఆత్మీయంగా ఆశీర్వదించండి. అన్ని విషయాలలో ప్రభా మీరు దీవించి గొప్ప కార్యములు చేయుదురుగాక. మీకే మహిమ. ప్రార్థన విన్నందుకు అలాగే చేస్తున్నందుకు చేయబో వందనాలు. ప్రవేశ క్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.